అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మంచి టాపిక్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. ప్రకృతి ప్రేమికులకు, పర్యావరణ రక్షకులకు, వ్యవసాయదారులకు ప్రతి ఒక్కరికి ఇది శుభవార్త. ప్రపంచ దేశాలు అన్నీ కలిసి ఒకాడ కూర్చొని మన పర్యావరణ కాలుష్యం ఎక్కువ అవుతుంది, కొన్ని దేశాలు చేస్తున్నాయి, కొన్ని రాష్ట్రాలు చేస్తున్నాయి, కొన్ని పరిశ్రమలు చేస్తున్నాయి, కొన్ని వ్యవస్థలు చేస్తున్నాయి. ఇవి ఎవరు భర్తీ చేయాలి, అది ఎలా అని ప్రపంచ దేశాలలో నూట తొంభై రెండు దేశాలు ఒక చ- ఒక చోట కూర్చొని డిస్కస్ చేసి ఈ వాతావరణ పొల్యూషన్ చేసే వాళ్ళని, అంటే మీన్స్ దేశాలు, పరిశ్రమలు వాళ్ళు ఎంతగా ఎంత వీటిని సాల్వ్ చేస్తున్నారు. వాస్తవానికి ఈ విషయం మీకు తెలుసా? పరిశ్రమలు నెలకొల్పాలి అంటే మనకు పర్యావరణ పర్మిషన్ ఉండాలి. దాని మీన్స్ ఏంటంటే, దాని అర్థం ఏంటంటే, వాస్తవానికి ఒక పరిశ్రమ మనం స్టార్ట్ చేస్తాం. ఆ పరిశ్రమ వల్ల వ్యర్థాలు, కాలుష్యం ఎంత అవుతుంది, వాతావరణంలో పొల్యూషన్ ఎంత అవుతుంది అని క్యాలిక్యులేషన్ చేసి అన్ని మొక్కలు ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో పెంచాలి. అలా అయితేనే మనకు పర్మిషన్ వస్తుంది, ఏదైనా సరే, ఏ పరిశ్రమ అయినా సరే. ఎందుకంటే వాతావరణం కాలుష్యం కాలుష్యం చేస్తుంది కాబట్టి అలాంటి పరిశ్రమలకు మొక్కలుంటే ఆ మొక్కలకు సంబంధించిన ఆక్సిజను ఈ పరిశ్రమలు రిలీజ్ చేసే Carbon డైఆక్సైడ్, మీథేన్, ఈథేన్, ఇతర వాయువులు, Carbon డైఆక్సైడ్, ఇతర వాయువులన్నీ కూడా ఈ ప్లాంట్ వల్ల, ఈ మొక్క వల్ల మనకు శుభ్రం చేస్తుంది. ఈ విధంగా శుభ్రం చేయడం వల్ల వాతావరణము కాలుష్యం కాకుండా ఉంటుంది. కానీ దీనికి రైతుకు ఏం సంబంధం? అవునండి, రైతుకు కూడా సంబంధం ఉంటుంది. ఎలా అంటే, ఒక రైతు తన భూమిలో ఒక ఐదు ఎకరాల భూమిలో లేదంటే ఒక ఎకరం భూమిలో తన పంట వేసుకుంటాడు. పంట వేసుకుంటే ఏ పంట వేసుకుంటాడు? చిరుధాన్యాల నుంచి మొదలు పెడితే పండ్ల తోటల వరకు పెంచుకుంటాడు. కానీ ఇది చేసే క్రమంలో వాస్తవానికి ఆయన వేసే పంటలో కూడా ఆక్సిజన్ ప్లాంట్స్ కూడా ఉంటాయి. ఆ చుట్టూ బౌండరీ చుట్టూ కూడా ఆక్సిజన్ ప్లాంట్స్ వేసుకుంటే ఆ ఆక్సి ఆక్సిజన్ ప్లాంట్స్ అంటే షేడ్ మొక్కలు, పెద్ద చెట్లు మొక్కలు వేసుకుంటాము. దానివల్ల ఆక్సిజన్ బాగా మెరుగవుతుంది. అంతేకాదు, వ్యవసాయదారులు సేంద్రియ కర్బనం తయారు కావాలంటే మనము ప్రకృతి వ్యవసాయం చేయాలి. వాస్తవానికి బస్తాలు బస్తాలు యూరియా, డిఏపి మందులు ఇవన్నీ చేస్తుంటారు కదా, పంట మీద ఒక యుద్ధం చేసినట్టే చేస్తారు. దానివల్ల భూమి అనేది సారవంతత కోల్పోతుంది. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. కానీ కర్బనం గురించి తెలుసా? Carbon గురించి తెలుసా మీ అందరికీ? Carbon కనపడదండి, అది అదొక ఆక్సిజన్. అంటే Carbon ప్లస్ మనం పీల్చే ఓ టూ ఆక్సిజన్ కలిపితే Carbon డైఆక్సైడ్ అవుతుంది. అదే మొక్క ఏం చేస్తుంది?
Carbon డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ బయటికి రిలీజ్ చేస్తుంది. ఆ Carbon ఉంటుంది కదా, ఆ మొక్కలో నుంచి కిందికి వచ్చేసి భూమిలో నిమిత్తమే అంటే ఇమిడి ఉంటుంది. ఆ ఇమిడి ఉండడం వల్ల ఆ Carbon ఏం చేస్తుంది అంటే వేరు వ్యవస్థ అయినా ఇతర వ్యవస్థలైనా బాగా ఆక్సిజన్ తీసుకునేటట్టు ఉంటే తొందరగా క్రియాజన సమయక్రియ అయ్యి పండ్లు ఫలాలు మనకు సమృద్ధిగా ఆరోగ్యంగా మొక్క ఉంటుంది. కానీ మనం ఏం చేస్తాం, అన్నీ రసాయన ఎరువులతోటి నింపేస్తాం. అప్పుడు ఒరిజినల్ Carbon యాడ్ ఉంటుంది. అందుకోసమే దయచేసి Carbon, మన భూమిలో Carbon శాతం ఎంత ఉందనేది ముందుగా రైతులు తెలుసుకోవాలి. ఇప్పుడు ఒక టాపిక్ మనం Carbon క్రెడిట్ గురించి వెళ్తాం. ఓకే, ఇప్పుడు అసలు టాపిక్ కాదు Carbon credits. అసలు Carbon credits అంటే ఏంటి, అసలు Carbon అంటే ఏంటి? ఏం లేదండి, Carbon credits అనేది, క్రెడిట్ అంటే ఏంది, జమ కావడం. జమ కావాలి అంటే మనం డబ్బులు బ్యాంకులో వేస్తే జమ అయినాయి అంటాం కదా, ఇది కూడా అంతే. Carbon డైఆక్సైడ్ అనేది మొక్క తీసుకుంటే ఆ మొక్క ఆక్సిజన్ బయటికి రిలీజ్ చేస్తే ఆ Carbon డైఆక్సైడ్ ఎంత తీసుకుంది ఆ క్యాల్కులేషన్ చేస్తే ఒక మొక్క ఆక్సిజన్ ఆ Carbon డైఆక్సైడ్ ఇంత తీసుకుంది, ఆక్సిజన్ ఇంత రిలీజ్ చేసింది, దానికి ఒక వెల వెల కట్టడానికి ఒక టెక్నిక్ ఉంటుంది, ఒక ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్ములా ప్రకారం ఒక మొక్క సంవత్సరంలో ఇంత Carbon డైఆక్సైడ్ కార్బన్ని శోషించింది, దానికి ఎంత మనం కట్టి కట్టి కట్టించాలి విలువ అనే దాని గురించే Carbon credits అనేది మనకు వస్తుంది. అంటే ఒక మొక్క సంవత్సరానికి ఎంత Carbon క్రెడిట్ పొందుతుందంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వెయ్యి అంటే ఒక మెట్రిక్ టన్ Carbon డైఆక్సైడ్ తను శోషించుకుంటే ఒక క్రెడిట్ అనమాట, ఒక Carbon క్రెడిట్. అర్థమవుతుందా? ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెద్ద రాగి చెట్టు ఉంది, అది సంవత్సరకాలం మొత్తము ఒక Carbon క్రెడిట్ అమౌంట్ వస్తుంది. అంటే ఎంత Carbon క్రెడిట్ అంటే వెయ్యి కేజీలు, వెయ్యి కేజీలు ఈక్వల్ టు ఒక Carbon క్రెడిట్. మార్కెట్లో మాత్రం ఇప్పుడు ప్రజెంట్గా మనకు ఏడు వందల యాభై రెండు నుంచి పరిశ్రమలు, ఇంకా ఇతర పెద్ద పెద్ద పరిశ్రమల వాళ్ళైతే రెండు వేలు రెండు వేల ఐదు వందలు కూడా మనకు వెల కట్టిస్తారు. దేనికి వెల కట్టిస్తారండి? వాళ్ళు అక్కడ పరిశ్రమలు నెలకొల్పుతారు, మొక్కలు పెంచారు, ఎక్కువ పొల్యూషన్ చేస్తారు, అదంతా ప్రపంచవ్యాప్తంగా పోతుంది. ఆక్సిజన్కి ఏమన్నా ట్రాన్స్పోర్ట్ ఉంటుందా, పాస్పోర్ట్ ఉంటుందా? ఉండదు కదా. అది ఎక్కడైనా సరే సంచరిస్తుంది. అందుకోసమే ప్రపంచ దేశాలన్నీ కూర్చొని నూట తొంభై రెండు దేశాల ఒప్పందంతో రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పద్దెనిమిదో తారీఖున మనకు ఒక ప్రాజెక్ట్ నెలకొల్పింది. అయోరా అనే ఒక ప్రైవేట్ లిమిటెడ్ ద్వారా బెంగళూరులో ఉంటుంది. అనుసంధానకర్తగా ఉండి అన్ని రాష్ట్రాలను ఒక ఒప్పందం కుదుర్చుకొని దాని ద్వారా దాని ద్వారా ఈ ప్రాజెక్టు నెలకొల్పుతారు. అది ఏ విధంగా అంటే ప్రజెంట్గా ఉపాధి హామీ ద్వారా, అది ఏ విధంగా అంటే మొక్కలు ఏవైతే నాటామో రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్యలో ఏ అయితే మొక్కలు నాటామో ఆ మొక్కలకు సంబంధించిన వివరాలు సేకర చేసి సేకరించి Gramapanchayath వారిగా సేకరించి ఒక యాప్ లాగిన్ ఉంటుంది. ఆ లాగిన్లో మొత్తం డీటెయిల్స్, ఏ మొక్క, ఎన్ని ఇయర్స్, ఎంత సైజు, ఏ రకము అనేది వివరాలు ఉంటాయి. అలా పొందుపరిచి మనం దాన్ని అప్లోడ్ చేయాలి. దీనికంటే ముందు గ్రామసభ ద్వారా గ్రామసభ పెట్టి ఇట్లా గ్రామ పంచాయతీలో రోడ్ సైడ్ మొక్కలు, కమ్యూనిటీ ప్లాంటేషను, ప్రకృతి వనాలు రెండు వేల ఇరవై రెండు మధ్య నుంచి ఇప్పటి వరకు ఉన్న మొక్కలు వెలకట్టి వాటికి సంబంధించింది ఈ విధంగా ఉంటుంది. వీటికి carboncredits వస్తాయి. Carboncredits అంటే మీకు చెప్పాను, ఎంతైతే Carbon తీసుకుంటుందో దానికి విలువ కట్టడం, ఆ డబ్బులు ఎంత అవుతాయి, దానికి సంబంధించిన వివరాలన్నీ గ్రామ సభలు చదువుతాము. గ్రామసభ ప్రజల ఆమోదంతో మనము ఆ వివరాలన్నీ తీర్మానం చేసుకొని గవర్నమెంట్కి పంపిస్తాం. ఈ Carbon క్రెడిట్ అనేది అయోరా సంస్థ అనేది ప్రభుత్వం సంబంధించిన ఒప్పందంతో వచ్చింది, అంతేకాని ఏదో ప్రైవేట్ సంస్థ సంబంధించింది అయితే కాదు. ఈ విధంగా గ్రామ సభ నుంచి అప్రూవల్ తోటి మనము ఆ క్రెడిట్ విలువలు, ఆ మొక్కలు, వాటికి సంబంధించినంత మనము పంపిస్తాం. అయితే ఇలా రైతుది ఏంటి, రైతుకు కూడా ఇంకొక త్రీ ఫోర్ మంత్స్లో కూడా ప్రతి రైతుకు కూడా Carbon క్రెడిట్ వచ్చేలా చేపడుతుంది ప్రభుత్వం. అది ఏ విధంగా అంటే నిమ్మ రైతు, మామిడి రైతు, సపోటా, ఇతర ఏ ఏ పంటలైనా సరే, ఆక్సిజన్ ఇచ్చే పంటలు ఏదైనా సరే ప్రతి ఒక్క మొక్క ఆక్సిజన్ ఆక్సిజన్ బయటకి రిలీజ్ చేస్తుంది కదా, వాటికి సంబంధించిన క్రెడిట్ లెక్కేసుకోవాలి. మొక్క పెట్టిన కానించి ఈ వ్యవస్థలో అయోరా అయో అయోరా ప్రాజెక్టులో మనం జాయిన్ కావాలి. అది ఏ విధంగా కావాలంటే సేమ్ ఇదే ప్రాసెస్. దానికి ఒక ప్రాజెక్ట్, దానికి ఒక తీర్మానం ఉంటుంది, ఇట్లా మేము జాయిన్ అవుతామని ఉంటుంది. అంతేకాని మీ భూమి అయోరా ప్రాజెక్ట్ తీసుకోవడం కానీ గవర్నమెంట్ తీసుకోవడం కానీ అలాంటివి అయితే ఉండవు. భూమికి దీనికి భూమికి మీకు దానికి ఏ సంబంధం లేదు. మనకి ఏమైనా దేనికి ఆక్సిజన్ Carbon డైఆక్సైడ్ గురించి మాత్రమే తీర్మానము, దాని గురించి సంబంధించిన ఒప్పంద పత్రాలే ఉంటాయి. అంతేగాని భూమి మీద, మొక్క మీద, దేని మీద ఉండదు. ఇది ఖచ్చితంగా గమనించండి. ఇది కూడా కొద్దిగా నెగిటివ్ వెళ్ళిపోతుంది. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఏంటంటే Carbon క్రెడిట్స్ కోసం మాత్రమే ఒప్పంద పత్రం ఉంటుంది. మీ భూమికి దీనికి ఎలాంటి సంబంధం లేదు. ఒక Carbon క్రెడిట్ విలువ దాదాపు మార్కెట్కి రెండు వేల ఐదు వందల వరకు ఉంటుంది. అది సంవత్సరం కావచ్చు, రెండు సంవత్సరాలు కావచ్చు, అప్పటి మార్కెట్ బట్టి ఆ రేటు ఉంటుంది. ఆక్సిజన్కి విలువ కట్టడం తప్ప వేరేది ఏమీ లేదు. మీ భూమి మీకే ఉంటుంది, అలా స్పష్టంగా ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు రైతులు కూడా గమనించండి. రాబోయే రోజులలో ప్రతి ఒక్కరు ఇల్లు జాయిన్ కాండి. అయితే మీకు డబ్బులు అనేవి మీ వ్యవసాయ పంటతో పాటు మీ ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. ఓకేనా? ఈ విధంగా రైతులు కూడా మనం లబ్ధి పొందొచ్చు. అది ఆ వివరాలన్నీ మీరు గ్రామ పంచాయతీకి వెళ్తే అక్కడ ఉన్న Gramapanchayath సిబ్బంది కానీ, పంచాయతీ సెక్రటరీతో పాటు ఉపాధి సిబ్బంది ఉంటారు, అక్కడ వాళ్ళని కానీ మండల ఆఫీస్లో కానీ ఎవరు కలిసినా కూడా మీకు వివరాలు చెప్తారు. రాబోయే రోజులలో ఇది ముందుకు వస్తుంది, ఇది అందరూ గమనించండి. ముఖ్యంగా రైతులకు చెప్పేది ఏంటంటే, రైతులు వరి కోసాక వరి మొలకలు అవి ఉంటాయి కదా, అవి తగలబెడుతుంటారు. పత్తి చేనులలో పత్తి పంటలకు సంబంధించిన వ్యర్థాలు కూడా తగలబెడుతుంటారు. ఇలా భూమి వేడెక్కడం వల్ల కూడా కర్బనం అనేది కనపడకుండా పోతుంది. సూక్ష్మజీవులు, పంటకు ఉపయోగపడే సూక్ష్మజీవులు కూడా చనిపోతాయి. ఆ భూమి వేడెక్కడం వల్ల ఆ కర్బనం అనేది భూమి వేడికోవడం వల్ల అవి నశించిపోతాయి. కర్బనం లేనిదే మొక్క ఎట్లా డెవలప్ అవుతుందండి? ఆక్సిజన్ ఎట్లా తీసుకుంటుంది? మళ్ళీ దున్నంగానే కవర్ అవుతుందని మీరు అనుకుంటారు. కాదండి, ఖచ్చితంగా తగలబెట్టకండి. అది భూముల్ని కలిగి దున్నండి, సేంద్రియంగా తయారవుతుంది. ఒకవేళ లేట్ అయినా కూడా ఏం కాదు, కులియపెట్టేదాకా ఆగండి, వెయిట్ చేయండి. మీరు ప్రతి సంవత్సరం కర్బన శాతం ఎంత ఉందో భూమిలో చెక్ చేసుకోండి. ప్రతి ఒక్క రైతులు ఇది ఖచ్చితంగా గమనించండి. కర్బనం శాతం బట్టే మనకు క్రియజన సమయప్రియ బాగా జరుగుతుంది. దానివల్ల పంట పొలాలు బాగా డెవలపింగ్ ఉంటుంది. కాదు, Carbon క్రెడిట్ అనేది రాబోయే రోజులలో ప్రపంచవ్యాప్తంగా రాబోతుంది. అందులో మనం ఉండడం మన అదృష్టము. ప్రకృతి ప్రేమికులు ఈ విషయాన్ని ప్రతి ఒక్క రైతాంగానికి, వ్యవసాయదారులకు, పర్యావరణ ప్రేమికులకు అందరికీ తెలిసేలా చేయండి. Carbon క్రెడిట్ కొన్ని ప్రైవేట్ సంస్థలు మేము చేస్తాం, మేము డబ్బులు ఇస్తామని కొంతమంది ఒప్పందం చేసుకోవడానికి ముందుకు వస్తున్నారు. ఆ ఫేక్ అవన్నీ నమ్మకండి. గవర్నమెంట్ ఏదైతే చెప్తుందో Gramapanchayath ద్వారానే మీరు లబ్ధి పొందుతారు. ఈ విషయం మీరు గమనించండి. ప్రైవేట్ వాళ్ళు మేము మొక్కలు ఇస్తాము, పెంచుకోండి, ఆ మొక్కలతోటి ఆక్సిజన్ బయటకు ఎంత రిలీజ్ చేస్తుంది, Carbon డైఆక్సైడ్ ఎంత తీసుకుంటుంది, దాన్ని మేము గుర్తిస్తాము, ఆ డబ్బులు మీకు ఇస్తాము అని అంటారు. అలాంటి మాటలు ఎవరు నమ్మకండి. ఏదైతే మన గవర్నమెంట్ చెప్తుందో Gramapanchayath ద్వారానే మనకు అక్కడ మీకు తీర్మానం జరిగి ఎలాంటి మిస్టేక్స్ లేకుండా గవర్నమెంటే మీకు అన్ని చూస్తుంది. కాబట్టి ప్రైవేట్ సంస్థలు నమ్మకండి. మనకు అయోరా ప్రాజెక్ట్ ద్వారా మనకు ప్రతి ఒక్క రైతు కూడా ఇలా జాయినింగ్ ఉంటుంది. మీరు ప్రతి ఒక్కరు ఇట్లాంటి ప్రాజెక్ట్ని సద్వినియోగం చేసుకోవాలి. రైతులకు చాలా మేలు కలుగుతుంది. అదేవిధంగా మన పర్యావరణ అభివృద్ధి కూడా చాలా అద్భుతంగా జరుగుతుంది. పంట పొలాలు, పశు సంపద బాగా అభివృద్ధి చెందుతుంది. అందుకోసమే ఇంటి మంచి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు welcome చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే మీరు కింద కామెంట్ చేయండి. ఈ విషయంలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్లో చెప్పండి. నేను ప్రతి ఒక్కటి ఆ ప్రాబ్లమ్ నేను సాల్వ్ చేస్తాను. ధన్యవాదాలు.